అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని గొర్లివానిపాలెంలో జరిగిన అగ్ని ప్రమాదంలో 10 లక్షల మేర ఆస్తి నష్టం జరిగింది. గొర్లివానిపాలెం గ్రామంలో మధ్యాహ్నం జరిగిన అగ్ని ప్రమాదంలో 3 పశువు పాకలు, ఒక గడ్డి మేట అగ్నికి ఆహుతయ్యాయి. మధ్యాహ్నం రైతులు భోజనానికి ఇళ్లకు వచ్చాక తమ పశువుల పాక వద్ద అగ్ని ప్రమాదం జరుగుతుందని సమాచారం అందించడంతో పరుగులు పెట్టిన రైతులు పశువులను పాకల నుంచి బయటకు తరలించడంతో పశువులు ప్రమాదం నుంచి బయటపడ్డాయి. సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక దళ సిబ్బంది ఏ చిరంజీవి, ఫైర్ మ్యాన్ తమ సిబ్బందితో హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు.
పరిహారం అంతా కూడా ఒక లెటర్ మీద రాసుకొని ఇక్కడ ప్రస్తుతం ఊర్లో ఉన్న కూటమి నాయకులను కానీ అదేవిధంగా రైతులను కూడా తీసుకొని ఎమ్మెల్యే గారిని కలిసి మీకు తొందరలోనే మాకు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా మేము కోరుతామండి. మీడియా కూడా మాకు బాగా సహకరించింది. మాకంటే
గట్టిగా మాట్లాడు.
అప్పలనాయుడు సన్నాఫ్ దేవుడు భగవంతుడి గారికి అప్పలనాయుడు అంటారు. ఆస్తి నష్టం ఇంచుమించుగా మొన్న ఒక 20,000 అయితే 2 ట్రాక్టర్లు గడ్డిపోయిన కొట్టేసుకున్నాం. 3 ట్రాక్టర్లు గడ్డి, ఒక్కొక్కటి 20,000 ట్రాక్టర్. పాక కూడా సొమ్ముల పాక అంటే పెద్ద పాకే, ఇంచుమించు అదొక 20,000 నష్టపరిహారం. మొత్తం మీద మాకు అలా గడ్డి పాకతో కలిపి 1,00,000 రూపాయల వరకు ఆస్తి నష్టం.
వాళ్ళు దారి చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ సమ్మర్ సీజన్లో ఏంటంటే మనకి ఈ టేకు వాటి ఆకులు రావటం వలన అక్కడ ఫైర్ జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కిందన కొద్దిగా క్లీన్గా చేసుకోవాలి. నెక్స్ట్ గడ్డి వాముకి కూడా కొద్దిగా దూరం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఒక గడ్డి మీద కాలినట్లయితే వెంటనే పక్కనే ఉంటే అంటుకుంటుంది. అలాగే ఈ సమ్మర్ సీజన్లో ఏంటంటే కొద్దిగా అబ్జర్వేషన్ చేసుకోవాలి. అంటే ఎక్కడైనా ఏమైనా ఫైర్ అవుతుందా లేదా, లేకపోతే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆకతాయిలు కూడా చేరటం, నీడకి చెట్లు నీడని చేరటం, దానివల్ల ఏమవుతుందంటే ఆకతాయిలు సిగరెట్లు కాల్చి పడేయటం వల్ల కూడా ప్రమాదం జరగవచ్చు. ఇవన్నీ కూడా మనం అవేర్నెస్తోనే ప్రజలకు అవగాహన కల్పించడం వల్లనే ఇవన్నీ నివారించవచ్చని మా ఉద్దేశం. ఇక్కడ ఏంటంటే ఇదంతా రైతు వారి పనులు కాబట్టి మనకి పశువుల పాకలు ఒక 2 దగ్ధమయ్యాయి. అలాగే గడ్డి సంవత్సరాంతం ఉపయోగపడేటటువంటి గడ్డి కూడా దగ్ధమైంది. దీనివల్ల సుమారుగా మనకి ఒక 2 లక్షల వరకు నష్టం అంచనా వేయొచ్చు. అయితే ఇది ఎలా జరిగిందనేది ఇంకా తదుపరి విచారణ మేము అడిగి తెలుసుకుంటాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే వెహికల్ కూడా రావడానికి కొద్దిగా ఇబ్బంది పడినా మేము కొద్దిగా బాగానే తీసుకొచ్చాడు మా డ్రైవర్ కూడా.
సబ్బవరం ఫైర్
సో వేరే దగ్గరికి మనకి ఫైర్కి వెళ్ళడం జరిగిందండి. దానివల్ల మేము మర్రిపాలెం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ పరిస్థితులు చూస్తే కొద్దిగా ప్రమాదకరంగానే కనిపించాయి. తర్వాత మా సిబ్బంది అందరూ సహకారంతో మరియు ప్రజలు కూడా సహకరించారు బాగా. వెహికల్ రావడానికి.